హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్ ఉన్నాయి, మిద్దె తోట అప్డేట్స్ అండి. చిన్న చిన్న టిప్స్ అప్డేట్స్ అన్ని ఇవ్వబోతున్నా. మన తోటలో లాస్ట్ సీజన్ అంటే చలికాలంకు సంబంధించిన మొక్కలన్నీ ఆల్మోస్ట్ తీసేసిన అండి. తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు వేసినాను. అవన్నీ చక్కగా మొలకెత్తి పూత కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ చిక్కుడు చూడండి, ఎంత మంచి పూత వచ్చింది చూసారా. కొన్ని పాత మొక్కలున్నాయి, మిగతా అన్ని తీసేసిన అండి. హార్వెస్ట్లు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. పచ్చిమిర్చి చిన్న వెరైటీ అండి, చిన్న చిన్నగా ఉంటాయి కానీ చాలా స్పైసీగా ఉంటాయి చూడండి. ఇదైతే పాత మొక్కనే అండి. ఆ మళ్ళీ ఎరువిచ్చి కొంచెం కషాయాలు స్ప్రే చేయగానే మొక్క కాత స్టార్ట్ అయింది చూడండి. ఇందులో పాతయన్ని తీసేసిన. ఇది బెండ మొక్క అయిపోయింది. ఇంకా మనం కట్ చేసిన తర్వాత ఇట్లా సైడ్స్కి వచ్చినాయి కూడా రాను రాను ఏమైతాయంటే ఇగో కాయ సైజు ఇలా చిన్నగా అవుతుంది. చిన్నగా అయిందంటే తీసేయడమే. ఇక ఇక్కడ చూడండి బజ్జి మిర్చి ఎంత బాగుందో. ఈ సీడ్ అయితే రెండు కాయలు తీసి పెట్టినా అండి. ఇది ఎంత బాగుంది కదా, సూపర్గా ఉందండి. ఇందులో కొత్త టమాటా మొక్కలు అనుకుంటున్నాను, రాములకాయల టమాటాల చూడాలి. ఇందులో అయితే తోటకూర ఉంది. ఆంటీ చూడాలి అంటున్నారు అనుకోకండి, ఎందుకంటే ఈ సీడ్ నేను వేయలేదు, వాటంతట అవే మొలకెత్తినాయి. తోటకూర ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంది చూసారా. ఇంకా ఇప్పుడు ఆకుకూరలు ఇప్పుడే వేసుకోండి, ఎందుకంటే ఆ మంచి ఎండలు ఎక్కువైన తర్వాత మొలకెత్తవండి. మొలకెత్తక అవి మాడిపోతూ ఉంటాయి. ఇప్పుడు వేసుకుంటే మనకు ఎండాకాలం ఎండలు ముదిరేసరికి మంచిగా ఆకు వెళ్తుందండి. మొక్కలు పెద్దగా అయితే ఆకు మంచిగా వెళ్తుంది. కాబట్టి ఇప్పుడే తోటకూర కానీ పాలకూర కానీ వేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇగో నేను పాలకూర వేసాను, ఎంత చక్కగా వచ్చింది చూడండి, ఎంత హెల్దీగా ఉంది చూసారా. మధ్య మధ్యలో మనం కషాయాలు చల్లినాం అనుకోండి సూపర్ గా వచ్చేస్తుంది. నేనైతే ఇవి నారు పోసింది కాదు, ఆకుకూర అన్ని తీసేసిన, కొన్ని మొక్కలు ఉంచిన, కొన్ని కుండీలలోనే మనకు ఉంది తోటకూర. ఆ తర్వాత పాత అన్ని తీసేసిన అండి.
ఇక్కడ చూడండి, ఇందులో ఉంది కానీ ఇగో ఇట్లా పురుగు వచ్చేసింది, పేను. ఇది ఇందులో అయితే ఎల్లో చెర్రీ టమాటా ఉండే అండి, అందుకే ఈ వచ్చిన చిన్న మొక్కలు నేను తీసేయట్లేదు, వాటంతట అవి పడి మొలిసినాయి అనుకుంటున్నాను. ఇవైతే నైంటీ నైన్ పర్సెంట్ చెర్రీ టమాటానే అవుతుంది అనుకుంటున్నా అండి నేను. ఎల్లో కలర్వి నేను చూపించాను చాలాసార్లు మీకు. ఆ మనము ఎన్ని రోజులు ఉంచినా కూడా అవి ఎల్లోనే ఉంటున్నాయి, రెడ్ కలర్ కావట్లేదు అని చెప్పిన ఆ సీడ్ అయ్యి ఉంటది. ఎంత సూపర్ ఉంటదండి ఇది తోటకూర, భలే ఉంటది. ఇట్లా తాలింపులో వేస్తే అట్లా ఉడికిపోతుందండి. ఈ బుట్టలో మనం కొత్తిమీర కట్ చేసుకుందాం. కొంచెం ఒక ఇంచు వదిలేసి కట్ చేస్తే మళ్ళీ వస్తుందండి. ఇది ఇది హైబ్రిడ్ సీడ్ అండి. మనము మామూలుగా అయితే వేసిన వెంటనే మనము వేర్లతో పీకేసి వాడుకోవాల్సింది. ఇది కట్ చేస్తూ ఉంటే వస్తుంది. ఇది ఫోర్త్ టైం అనుకుంటాను నేను బహుశా కట్ చేయడము. మొక్కలు చిన్నగా ఉన్నా పర్లేదండి, అంటే ఎక్కువ లేకుండా ఇట్లా పల్చగా ఉన్నా కూడా ఆకు మాత్రం చాలానే వస్తుందండి. ఇంకొక కుండీలో కూడా నేను వేసుకున్నాను ఇప్పుడే. ఆ ఎందుకు అంటే ఇక చెప్పాను కదా సమ్మర్ వస్తుంది, ఇప్పుడే మనము విత్తనాలు వేసుకుంటే మొలకెత్తి సమ్మర్ ఎండలు ముదిరేసరికి ఆ ఆకు మంచిగా తయారవుతుందండి. అందుకే వేసాను నేను. ఇప్పుడు దీనికి మనం ఇట్లా కట్ చేసిన తర్వాత మంచిగా చక్కగా వేపపిండిను కంపోస్ట్ ఇచ్చామనుకోండి, మంచిగా తయారవుతుందండి. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పడుతుంది మళ్ళీ ఆకు రావడానికి. మొదట్లోకి కట్ చేస్తే సరిగా రాదండి, కాబట్టి ఇలా కొంచెం పై పైకి కట్ చేసుకోవాలి. వేరు నుంచి ఒక ఇంచు ఉండేలాగా. ఇందులో ఇదిగోండి పొన్నగంటి కూర. వామ్మో, ఇది కనబడిందంటే ఉంచట్లేదండి, మొత్తము బీభత్సమే ఈ కుండి. అది పొరపాటున వేరే కుండీలలో వచ్చిందంటే ఉంచొద్దండి. మనం దేంట్లో అయితే నాటుకున్నామో దాంట్లో మాత్రమే ఉంచుకోవాలి.
అది ఎంత మేలు చేస్తుందో తోటలు అంత పరేషాన్ చేస్తుందండి. ఇక్కడ చుక్కకూర ఉందండి, కట్ చేద్దాము. ఈ చుక్కకూర కూడా ఎలా కట్ చేసుకోవాలంటే ఇలా కాడలు వస్తాయి. ఇక చూడండి, ఈ పక్కన కొత్త చిగురు వచ్చింది. ఈ చిగురు ఉంచేసి ఈ కాడ మాత్రమే ఇలా తెంపుకోవాలండి. ఈ సీజర్స్ కూడా అవసరం లేదు, ఇలా వచ్చేస్తుంది. ఇట్లా కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ మనకు ఫిఫ్టీన్ డేస్ లోపే ఆకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ కొత్తగా వచ్చినటువంటి ఇవి సైడ్కి వచ్చిన కొమ్మలు ఉంటాయి కదండి, ఇవి ఎదిగిపోతాయి. ఇవి రెండు చెట్లు ఉంటాయి చాలండి, రెండు మొక్కలు, మొక్కలు పాదులు, పాదు కూడా కాదు, ఇవి రెండు మొలకలు ఉంటాయి చాలండి. పచ్చడి కానీ పప్పులోకి కానీ నాన్ వెజ్లోకి కానీ సూపర్ అండి. ఇక దీన్ని ఏం చేయమంటారో తెలియదు, నేనైతే హార్వెస్ట్ చేస్తున్నా. మీరు కామెంట్ చేయండి ఏం చేయాలి అనేది.
చుక్కకూర చికెన్ చేయండి, బాగుంటుంది.
అంకుల్ అంటుండ్రు చుక్కకూర చికెన్ చేయండి బాగుంటది అంటుండ్రు. అంకుల్ తినేది లేదు కానీ మన కోసం అయితే ఆప్షన్స్ ఇస్తారండి. మనం అనుకుంటాం హార్వెస్టే కదా ఏముంది కట్ చేయడమే కదా అనుకుంటారు, కానీ ఒక్కొక్క వెజిటేబుల్ ఒక పద్ధతిలో కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు కావలసినంత ఆకు కానీ కూరగాయలు కానీ వస్తూ ఉంటాయి. మొక్క డిస్టర్బ్ కాకుండా మనము హార్వెస్ట్ చేయాలండి.
శుభ్రంగా నీట్గా కూడా వస్తుంది కదా,
నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది మనము కట్ చేస్తుంటే మొక్క డిస్టర్బ్ అవ్వట్లే. ఇగో గవాలన ఇది తొందర తొందరగా మనం చేస్తే ఏమవుతుందంటే మొక్కలు డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ మనకు అంటే ఈల్డింగ్ లేట్ అవుతుంది, మళ్ళీ మొక్క కోలుకోవడానికే టైం పడుతుంది. ఇదైతే స్టార్ ఫ్రూట్ ఉంది. ఈ స్టార్ ఫ్రూట్ ఉన్న దాంట్లో రెండే రెండు విత్తనాలు పెట్టినాను. ఇదంతా స్ప్రెడ్ అయింది కదా, దీని మొదలు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉందండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండే విత్తనాలు అండి. రెండు విత్తనాలకి ఇంత అయింది. ఈ చుక్కకూర అంతే అండి, ఎక్కువ మనము విత్తనాలు వేసుకోవాల్సిన పని లేదు. మీకు డిఫరెన్స్ చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇది ఆ కత్తెరతో కట్ చేసిన మొక్క అండి. ఇప్పుడు మనము హార్వెస్ట్ చేస్తున్నాం కదా, దీనికంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నేను ఇది హార్వెస్ట్ చేసిన. నేను అంటే నేను చేయలేదు, ఆ ఇది హార్వెస్ట్ చేయబడింది. ఓకే, ఆ ఫిఫ్టీన్ డేస్ ముందు హార్వెస్ట్ చేయబడింది, కానీ ఇది ఎదగలే చూడండి.
కొమ్మలు రాలేదు, ఆకు రాలేదు, చాలా టైం పడుతుంది సీజర్స్తో కట్ చేస్తే. ఇప్పుడు ఇది ఈ మనం కట్ చేసింది చూపించాను కదా నేను ఇప్పుడు, దానికంటే తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత నేను ఇలా కొమ్మలు కట్ చేసుకున్నా అండి. ఇట్లా తెంచి ఇలా కొమ్మలు విరిచి నేను హార్వెస్ట్ చేసిన. ఇలా కొమ్మలు విరిచి చేయడం వల్ల మళ్ళీ మనకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే ఇంత ఆకు వచ్చేసింది. చూసిందా, ప్రాక్టికల్గా ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. అందుకే ఒక్కొక్క వెజిటేబుల్ని ఒక పద్ధతిలో మనం హార్వెస్ట్ చేసుకోవాలి. పెంచడమే ముఖ్యం కాదండి, దాన్ని ఎలా మనం తీసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంటే. ఇదంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను దీనికి కలుపు తీసేసి, కొంచెం గడ్డి వచ్చిందండి, ఈ గడ్డి ఇదంతా తీసేసి చక్కగా ఎరువులు ఇచ్చేస్తా. చిన్న చూసిండ్రా ఎంత ఆకు వచ్చిందో. సమ్మర్ కోసం మళ్ళీ ఇప్పుడే మనం సీడ్స్ వేసుకోవాలి. నేను అదే ఆలోచిస్తున్నాను, ఈ రెండు కుండీలలో బాగానే ఉంది కదా, మళ్ళీ నేను చుక్కకూర సీడ్స్ వేయాలా లేదా అని ఆలోచిస్తున్నా అండి. ఇది తోటకూర, తర్వాత చుక్కకూర, ఆ కొత్తిమీర వచ్చింది. ఇక్కడ నల్లేరు ఉంది, కట్ చేసుకొచ్చుకుందాం. ఇదిగోండి, నల్లేరు వస్తే మాత్రం నేను వదిలిపెట్టట్లేదండి, ఎందుకంటే ఎముకలకు చాలా బలము, ప్రాక్టికల్ గా నిజంగా చాలా స్ట్రెంగ్త్ వచ్చిందండి. ఆ చాలా రిజల్ట్ ఉంది. మీకు దగ్గరలో ఉంటే ఆ చక్కగా ఈ నల్లేరు మొక్కను నాటుకోండి. ఆ నార తీసేసి పచ్చడి నువ్వులతో కానీ పల్లీలతో కానీ చింతపండు వేసి పచ్చడి చేసుకుంటే సూపర్ ఉంటది. పచ్చిమిర్చి అయినా పర్లేదు, తర్వాత ఎండుమిర్చి అయినా పర్లేదు. ఊరికే ఒకే టేస్ట్ కాకుండా ఒకసారి పచ్చిమిర్చితో ఒకసారి ఎండుమిర్చితో చేస్తున్నాను. కానీ నువ్వులతో అయితే ఇంకా మంచి రిజల్ట్. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, ఇందులో కాల్షియం ఉంటుంది కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది. మిద్దె తోటలో ఉన్న ప్రతి ఒక్కరూ నల్లేరు అయితే పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎముకలు అయితే గట్టితనానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ చూడండి, మొన్న మనము మెంతి ఉన్న ఇంగువ వేసి ఒక కషాయం తయారు చేసిన కదండి. ఆ రోజు నేను మీకు చెప్పాను, ఇగో దీనికి పెస్ట్ బాగుంది నల్ల పేను అని చెప్పి. చూడండి ఎంత మంచి రిజల్ట్, ఇదిగో అంతా రాలిపోయింది చూసారా. ఇది మెయిన్గా ఈ మొక్క కూడా చూపించాను నేను మీకు మొన్నటి వీడియోలో, దీనికంటే ముందు వీడియోలో. చూడండి ఎంత మంచి రిజల్ట్ వచ్చింది. మనకు ఇంట్లో ఉన్న వాటితోటి కషాయాలు చేసుకొని చక్కగా స్ప్రే చేసుకోక అదొకటి ఇదొకటి మనకు అవసరం లేదండి. నిమ్మాయిలు కూడా ఎప్పుడో ఒకసారి నేను స్ప్రే చేస్తూ ఉంటా. ఇంట్లో వచ్చే కషాయాలే ఎక్కువ చేస్తాను. దీ ఇది ఉన్న తర్వాత అది నీమ్ పౌడర్, వేపపిండి అండి, మంచి రిజల్ట్. వేపపిండి ఒక రోజంతా ఒక క్లాత్ లో కొంచెం ఇంత కట్టేసి ఒక వన్ లీటర్ వాటర్ లో మనం ఆ మూటను అందులో వేసేసి తెల్లవారి ఆ నీళ్లు స్ప్రే చేస్తే కూడా సూపర్ రిజల్ట్ ఉంటుంది. మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయండి దానికి సంబంధించినవి, కావాలంటే ఒకసారి మీరు అది చూడండి. ఇగో ఇక్కడ గోరుచిక్కుడు వేసిన చూడండి, విత్తనాలు మొలకెత్తినాయి, పెరుగుతున్నాయి. ఇగో తోటకూర అయితే అసలు ఎక్కడ చూడదు వచ్చేస్తూనే ఉంటదండి ఒకసారి మనం వేసుకున్నామంటే. ఇగో వంకాయ, ఇది మనం జూన్లో నాటుకున్నది, మీకు గుర్తుందో లేదో. ఆ ఇగో దీనికి కూడా ఇగో కషాయం స్ప్రే చేసిన, పర్వాలే మంచి రిజల్ట్ ఉంది. గంజి ద్రావణం లాగానే పనిచేస్తుంది అని చెప్పినాను. ఇది ఉన్నాయి కానీ వంకాయలు చిన్నగా ఉన్నాయండి, ఒకటే హార్వెస్ట్ చేసిన. బ్లాక్ మిర్చి చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇందులో అయితే ఇది ఒకటే మొక్క, చిక్కుడు చిక్కుడు వేసాను సైడ్కి. మనము ఈ మొక్కలు అంటే వెరైటీ ఉన్న దాంట్లో చిక్కుడు వేస్తే నైట్రోజన్ అనేది న్యాచురల్ గా మొక్కకు అందుతుందండి. ఎందుకంటే చిక్కుడు జాతి మొక్కలు నైట్రోజన్ ని వేర్లలో స్టోర్ చేసుకుంటే అప్పుడు మనకి ఇది హెల్ప్ అవుతుంది. కాబట్టి అందులో ఒకటి అందులో ఒకటి చిక్కుళ్ళు వేసేసుకోవాలండి. చిక్కుడు కానీ గోరుచిక్కుడు కానీ అలా వేసుకున్నామంటే చక్కగా మంచి రిజల్ట్ ఉంటుంది. తోటకూర ఇంక ఉందండి, నేను కట్ చేస్తాను. చూసారు కదండి, మంచి హార్వెస్ట్ ఆకుకూరలతో ఈరోజు హార్వెస్ట్ సూపర్ హార్వెస్ట్ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. కామెంట్ చేయడం మర్చిపోద్దు, తప్పకుండా కామెంట్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.